హాయ్ అండి, ఈరోజైతే నేను గిన్నె కోళ్ళ గురించి చెప్తానమాట. ఈ గిన్నె కోళ్ళు ఉన్నాయి కదా, ఈ నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 5 ఉన్నాయి అంతే. అదే ఏమనుకుంటారంటే ఇవి ఉంటే అసలు పాములే రావు అనుకుంటారు. పాములు వస్తాయి కానీ కొంచెము హెచ్చరిస్తాయి అన్నట్టు అనమాట. ఇగో చూడండి, ఏమైనా కనపడితే ఒక పామనే కాదు, కొత్త విషయం ఏం జరిగినా కూడా అవి అరుస్తాయి అనమాట. ముందు కొంచెం బాగా ముదిరిన కోళ్ళు అయితే మటుకు కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే కొడతారు కూడా, అంటే ఫైట్కి వెళ్ళిపోద్ది.
తొందరగా మచ్చికి కూడా అవ్వవు అసలు మనిషికి, నిదానం మీద కానీ అవ్వు అనమాట. మరీ చేతిలో తినే అంత మటుకు అస్సలు నమ్మి రానే రావు. ఎన్ని రోజులన్నా ఉన్నాయి వాటి బతుకు మాత్రం అంతేనమాట. కొంచెం దూరం దూరంగానే బతుకుతాయి, కానీ చాలా తెలివైనవి అనమాట.
కొంతమంది అసలు పొదగే పొదగవు అనుకుంటారు, కానీ అవి పొదుగుతాయండి. ఇక్కడ ఒక జామ చెట్టు ఉంటే భలేగా ఉన్నాయి కాయలు.
అయితే ఈ ఒక 20 కోళ్ళు ఉన్నాయంటే చాలు, ఇంకా మనం అసలు ఈ చుట్టుపక్కల ఉండలేమన్నమాట. అరుస్తూనే ఉంటాయి ఏదో ఒక కారణం చెప్పుకొని, కెక్కె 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 అనుకుంటా చాలా ఎక్కువ అరుస్తాయండి. ఒక్కసారి స్టార్ట్ చేసినాయి అంటే చాలా ఉన్నప్పుడైతే మళ్ళీ మళ్ళీ అరుస్తూనే ఉంటాయి అన్నమాట. చాలా గొడవ గొడవ పెట్టేస్తుంటాయి. అదే నేను చెప్పాను కదా, ఈ పాములు అనే వాటిని మటుకు ఇదే అరుచుకుంటా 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 ఉంటాయి కదా, అంటే దాని వెనకాల వెళ్ళిపోతాయి అన్నమాట. మనం ఫినిషింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు తోలేస్తాయి అన్నమాట. చాలా వరకు వచ్చినా కూడా నిలబడలేవు వీటి దెబ్బకు. చాలా గ్రూప్ ఉంటే మటుకు పొడవను కూడా పొడుస్తాయి అన్నమాట. ఏ గుడ్లో పెట్టుందనుకోండి, ఇక అది తగులుకుంటుంది, ఇక మిగతాయి కూడా అదే పని చేస్తాయి అన్నట్టు అనమాట. ఇవి అస్సలు పొడుచుకోవు, ఒకదాన్ని ఒకటి అస్సలు పొడుచుకునే కార్యక్రమమే పెట్టుకోవు అనమాట. కానీ కొత్త కోళ్ళు వస్తే మటుకు భలేగా ర్యాగింగ్ చేసేస్తాయి అనమాట. ఎందుకు కొన్ని రోజులు పొదిగి మన కోడే మళ్ళీ బయటకు వచ్చింది అనుకోండి, దాన్ని కూడా అంతేనమాట. అలాగని ఓ పొలోమని మటుకు అంటే చాలా దెబ్బలు తగిలేంత ఏం పొడవు, ఒక్కసారి తరుముతాయి అన్నట్టు అనమాట. ఇంకా అలా తరుముతూనే తరుముతూనే ఉంటాయి. కొంత టయానికి మళ్ళీ అలవాటు పడిపోతాయి అన్నట్టు అనమాట. ఇది శత్రువు కాదులే అన్నట్టుగా అనమాట. చాలా అంటే చాలా తెలివైన పక్షి అనమాట ఇది మాత్రం. అయితే ఇవి వీటి నుంచి మనం కొంత నేర్చుకోవచ్చేమో అసలు.
ఒక దాంతో ఏదైతే జత కడుతుందో ఇంకా అది అసలు ఇంకా వేరే దాంతో జత కట్టదంట, మొగదైనా ఆడదైనా. అట్లే ఇంతకుముందు మా దగ్గర రెండే రెండు ఉండేవి అనమాట. రెండే రెండు ఉంటే ఫస్ట్ ఆడది చనిపోయింది. ఆ రెండోది కూడా అసలు ఆ తిండే తినేది కాదనమాట. ఏం జరిగిందో అయితే తెలియదు కానీ మళ్ళీ అది కూడా అక్కడే చనిపోయిందనమాట. ఇట్లా జబ్బులు కూడా చాలా తక్కువ వస్తాయి, చాలా అంటే చాలా తక్కువ వస్తాయి అన్నమాట. వీటి కోసం వ్యాక్సిన్లు అట్లా ఏం అక్కర్లేదు. ఒక 20-30 అట్లా ఉంటే, ఇక గుంపులు గుంపులు ఉంటే అయితే నాకైతే తెలియదు. వీటికి మేము ఏ వ్యాక్సిన్లు అట్లా ఏం చెయ్యము. అయితే వీటి మాంసము దాదాపు ఒక కిలో, కిలో పావు అలా పడుతుంది. బాగా పెద్దదంటే కిలో పావు పడుతుంది అంతే, అందుకంటే ఎక్కువ ఏం పడదు. చూడ్డానికి అలాగ ఉంటాయి కానీ మాంసం మటుకు అంతకు మించి 3 ఏళ్ళు సాగినా కూడా అంతే ఉంటాయి అన్నమాట. ఒక సంవత్సరానికి ఎంత అయితే ఎదుగుతాయో ఇంకా తర్వాత అంతే ఉంటాయి. ఒక 100 గ్రాములు అటు ఇటు అయినా కానీ అంతకు పైన ఏమి ఉండవు. చాలా వరకు గడ్డి తినేసి వస్తాయి అన్నమాట. గింజలు కూడా చాలా తక్కువే తింటాయి. మనకు తోటలో కానీ అయితే వీటితో పెద్ద ఖర్చు కూడా ఉండదన్నమాట. తోటలో అయితే చాలా బాగా గుడ్లు కూడా పెడతాయి. ఈ పొదగవు అనుకుంటారు కదా, పొదిగి ఓసారి మన దగ్గర లేపుకొచ్చిందనమాట. పిల్లలు కాసిని కూసిని లేపుకురావు, అవి 40-50 అట్లా లేపుకొస్తాయి పిల్లలు వస్తా వస్తా. ఆ పిల్లలు కూడా అంతేనమాట. గిడ్లు దాంకోటాలు వాటి పిట్టలు ఎలాగైతే చేస్తాయో అడవి కోళ్ళలాగా ఉంటాయి కదా, ఆ టైప్లో చేస్తాయి అనమాట. మన దగ్గర పుడితే కూడా ఈ మామూలు కోడి పిల్లలంతా బాగా దగ్గరకు రావన్నట్టు అనమాట. చాలా వరకు ఆడది కానీ పొదిగి ఉంటే మొగది కాపలా కాస్తా ఉంటుంది అన్నట్టు అనమాట. గుడ్డు పెట్టేప్పుడైనా ఈ కోళ్ళు మామూలు కోళ్ళు ఎలాగో అలాగే కొంచెం ఇంకొంచెం ఎక్కువే అన్నట్టు అనమాట. అంటే పొదిగున్నప్పుడు మామూలుగా ఈ కోళ్ళు మామూలు కోళ్ళు దగ్గర ఉండవు కదా, అవి అలా కాదు, అది పొదుగున్నప్పుడు కూడా దాని చుట్టూ దాని చుట్టూనే కూర్చుంటాయి అనమాట. ఇవి ఏమన్నా శత్రువులు వస్తే అరవటము అదంతా కూడా చేస్తాయి అనమాట. ఒక్కసారి మనం వాటి గుడ్లు తీసేము అని అంటే చాలా వరకు మళ్ళీ పెట్టవు. ఒక్కొక్కటి మటుకు ఒక గుడ్డో 2 గుడ్లు అట్లా ఉంచితే ఒక్కొక్కటి పెడతాయి, చాలా వరకు పెట్టవన్నమాట. ఒకసారి మనం తీసేమంటే ఇంక అయిపోయా అనుకుంటాయి అనమాట. శత్రువులకి దొరకటం అనేది కూడా చాలా తక్కువే, ఎందుకంటే ఈ ఆకాశంలో లేచినట్లే వస్తాయి అనమాట. చాలా వరకు ముంగీసులకి వీటన్నిటికి కూడా ఒక వయసు వచ్చిన కాడి నుంచే దొరకవు, కొంచెం బాగా చిన్నపిల్లలు అప్పుడే కానీ. ఇక చిన్నపిల్లలు అప్పుడు కూడా గడ్డి ఎక్కువ ఉంటే అంత తేలిగ్గా దొరకవు అనమాట. ఎందుకంటే చాలా దాక్కుంటాయి అనమాట ఇవి, అందువల్ల దొరకవు. ఒక వయసు వచ్చాకేమో ఇంకా పొలోమని పైకి లేస్తాయి కాబట్టి అలా కూడా దొరకవు అనమాట. అయితే వీటి గుడ్లు చాలా చిన్న సైజులో ఉంటాయి, కొంచెం రౌండ్ లాగా ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. అందుకే అవి కుదిరితే 50 పిల్లలు కూడా లేపుకొచ్చేది. ఎందుకు అని అంటే వాటి గుడ్లు పెంకు చాలా మందం ఉంటుంది.
ఈ తొందరగా చెడిపోవు అనమాట. పిల్లలు కూడా బాగా వస్తాయి అన్నట్టు అనమాట. అలాగే ఈ కొంతమంది ఏమనుకుంటారంటే కోడి చేసిన రోజులకే పిల్లలు వస్తాయి అనుకుంటారండి. కోడి చేసినందుకు అన్ని రోజులకి పిల్లలు రావు. ఇది ఒక వారం అన్నట్టు, అంటే వారం కాదు 25 రోజులకి వచ్చిద్ది అనమాట. మామూలుది అయితే 21 రోజుకే అయ్యిద్ది కదా, ఇది 25 రోజుల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అన్నట్టు అనమాట. చెట్ల మీద అలా కూర్చోటానికి అయితే చాలా ఇష్టపడతాయి. లేదు అని అంటే లోపల పెట్టుకోవాలన్నట్టు అనమాట. లోపల పెడితే అవి ఒకసారి అలవాటు ఎక్కడైతే అక్కడే ఉండేవి చూస్తాయి. తమ్ముడు అన్నాడు అనమాట ఈ మధ్యన, అక్క నేను తీసుకొచ్చాను తోటలో వదిలేను వెళ్ళిపోనియ్యి అని. ఒకరోజే తెచ్చిన రోజే వదిలేస్తే అదే పని అయిద్ది అనమాట. అలా కాకుండా మనము అంటే తెచ్చాక ఒక రోజు 2 రోజులు ఒక చోట ఎక్కడైతే పెడతామో అక్కడికి వచ్చేసేసి చూస్తాయి అనమాట అవి. కొంతమంది అయితే ఇటు మాంసము నీసు వాసన అనుకుంటారండి. అట్లా ఏమి ఉండదు, బాగుంటుంది. అంటే మామూలు ఈ కోడి కంటే కూడా ఆ మాత్రం కూడా నీసు వాసన రాదనమాట. అవి తినే తిండి వల్ల కానీ ఏమన్నా కానీ ఈ పురుగు పుట్ర తినే కంటే కూడా గడ్డే ఎక్కువ తింటాయి అన్నట్టు అనమాట. కంజు మాంసం ఎవరైనా తినుంటే సేమ్ అలాగే ఉంటుంది టేస్ట్ అయితే. కాకపోతే ఇది కొంచెం కండ ఉంటుంది అనమాట. ఇది చూడ్డానికి ఇలాగ ఉంటుంది, తక్కువ మాంసం పడినా కూడా, బట్ ఎముక అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే చాలా చిన్న చిన్న ఎముక ఉంటుంది అనమాట. అందువల్ల కొంచెం కండగానే అనిపించింది మనం కోసుకున్నప్పుడు. సరేనండి, బాయ్.